తప్పదు సో అతను
కదా. కంప్లైంట్ నా మీద
సువోమోటో కంప్లైంట్ ఇచ్చింది
ఆ సునీల్ నాయక్.
సరే, మన ఈ సునీల్ కుమార్ చెప్పుంటాడు, అది వేరే విషయం. బట్ క్రూషియల్ ఫెలో.
అతను చాలా నాకున్న వివరాల మేరకు
డెఫినెట్గా ఇతని పాత్ర తెలిసిందే. భయపడుతున్నాడు రావటానికి, రేపో మాపో రావాలి తప్పదు.
ఇంకోటి చూస్తుంది ఇక్కడ నేను కూడా
ఆ కాగితాలు పూర్తిగా చాలాసార్లు చదివాను, కానీ ఎక్కడో మిస్ అవుతూ ఉంటాం. సడన్గా అందులో ఇప్పుడు తిరిగి మొన్న బెయిల్ మీద వెళ్ళి మళ్ళీ వెనక్కి రాకుండా నానాయాసాలు మాట్లాడి అప్పట్లో
ఆ జైలు ఈ జైలు మాట్లాడి జగన్ అలా చిటికేసి
చెప్తే
Chandrababu గారినైనా కళ్యాణ్ గారినైనా
పవన్ లాక్కొచ్చి కొడతా, అది చేస్తా ఇది చేస్తా అని నోటుకు వచ్చినట్టు వాగాడు.
ఇప్పుడు నాకు ప్రాణానికి రక్షణ ఉంది
బాబు గారి దగ్గర నుంచి ఇంకెక్కడి
ఎక్కడి నుంచి వేసేస్తానన్నాడు.
అప్పుడు.
సరే, ఈ క్యారెక్టర్ గురించి
ఈ డర్టీ క్యారెక్టర్ గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే,
మీరు అతను దళిత కార్డు వాడతాడు,
ఎందుకు వాడతాడో తెలియదు.
ఓపెన్గా వీడియోలు ఉన్నాయి కదా ఒకసారి.
కదా, నన్ను కూడా వేసేస్తా అన్నాడు
సరే, వీడి మొహం వీడు నన్ను
వేసేది ఏంటిలే అని చెప్పి నేను పెద్ద సీరియస్ తీసుకోవాలి.
మరి నా కేసు అప్పుడు సునీల్ కుమార్ ప్రోద్బలం చేత
సునీల్ నాయక్ అనే ఒక వ్యక్తి
కేసు పెడితే ఒక
విట్నెస్ కావాలి.
కేసు
పెట్టిన తర్వాత ఒక విట్నెస్ కావాలి. ఆ విట్నెస్ ఈడు.
ఎవడు? BorugaddaAnil.
అందరినీ వేసేస్తా, అరే
వేసేస్తా రేపు చేస్తా, అది చేస్తా అని చెప్పి అన్నోడు.
అంటే వీళ్ళకి వీళ్ళెంత ఛీ అనాలంటే
ఇంకెవడు విట్నెస్ దొరకలా. అది వీళ్ళ క్యారెక్టర్.
అని చెప్పి చెప్పటం ఇవాళ నా ప్రధాన ఉద్దేశం.
వీళ్ళు విట్నెస్ ఎవర్రా?
వీళ్ళు పెట్టిన కేసులో అంటే
ఈ పీటీ వారెంట్ల మీద
అటు ఇటు ఇటు అటు, ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఇటు ఈ జైలుకి, పీటీ వారెంట్లలో
పీటీ ఉష గారు పరిగెత్తి
అంత వేగంతో
పరిగెడుతున్నాడు కదా,
ఈడనమాట. ఈ BorugaddaAnil విట్నెస్. డబ్బు ఎఫ్ఐఆర్
అప్పటికప్పుడు ఒక దొంగ రేప్ చేసి వెంటనే ముందే ఇక్కడికి
నన్ను లేపేయడానికి జనాలను పంపి ఇది చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ రిపీట్ చేయను.
అంతా ఈ డ్రామా
కొత్త కొత్త
పాయింట్ ఏంటంటే
ఒక విట్నెస్ ఉండాలి కాబట్టి ఆ విట్నెస్ ఈ BorugaddaAnil ఈడెంత వెధవో
ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ కోర్టు కేసుల్లో క్లియర్గా చూస్తున్నాం. ఇతన్ని పెట్టి మరి నన్ను విట్నెస్గా పెట్టారంటే
అంటే ఆ కేసు ఎంత ఫేక్ కేసో చూడండి. ఎంతటి నోటి వాచాలత కలిగిన BorugaddaAnil
అంటే అతని కమ్యూనిటీ ఏంటో నాకు
తెలీదు,
BorugaddaAnil
తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. బట్ అతని వ్యక్తిత్వం అందరూ చూశారు, అతని వాచాలత అందరూ చూశారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి పెద్ద మనిషి మీద, chandrababu naidu గారు లాంటి మెత్తని మనిషి మీద, సున్నితమైన వ్యక్తి మీద, లోకేష్ గారి మీద అతను మాట్లాడిన మాటలు,
సరే నా మీద మాట్లాడాడు,
అది నేను
ఏనుగు వెళ్తా ఉంటే కుక్క మురు,
జరుగుతుందని చెప్పి ఆ కుక్క కేటగిరీలో ఆయన తీసి పక్కన పడేశా. కానీ
కానీ వాడే విట్నెస్ అంట.
నేను షాక్లో
ఖాళీ సమయాల్లో
ఎప్పుడైనా చూసేటప్పుడు
ఇదేంట్రా ఏదో అనిల్ అని ఉందండి,
ఇక్కడ అంటే
అనిల్ అనే క్యారెక్టర్ విట్నెస్. సో వీళ్ళందరూ చేసిన కుట్రలో, కలిసి చేసిన కుట్రలో
భాగంగా సరే
నన్ను అలాగా దారుణంగా హింసించారు. అది నేను వదలకుండా పోరాడుతున్నా. ఎందుకంటే నేను మళ్ళా ఉపసభాపతిగా ఉండటం వేరు, కానీ ఒక ఎంపీగా ఉన్నప్పుడు కొట్టారు, ఇప్పుడు ఉపసభాపతిగా ఉండి కూడా నాకు నేను న్యాయం
న్యాయం చేసుకోకపోతే వ్యవస్థల మీద ప్రజలందరికీ నమ్మకం పోతుంది కాబట్టి
నా ప్రయత్నం నేను చేస్తాను.
ఉన్నాను.
నూతన ప్రభుత్వం కూడా ఏదో నా కోసం అని కాదు,
కానీ
జనరల్గా చక్కటి ప్రభుత్వం కనుక
కనుక
తప్పు జరిగిన దాన్ని ఎలాగ సరి చేయాలి,
చేయాలి, నిజాలు బయటికి రావాలి అని
అందరికీ ఎలా చేస్తున్నారో నాకు అలాగే చేస్తున్నారు తప్ప నాకేదో నేనేదో
నాకు అలా ఎమ్మెల్యేని సరే మనం
నాలుగు క్రితం ఉపసభాపతి అయ్యాను అనుకోండి, ఉపసభాపతి అను కాదు, ప్రభుత్వం నిష్పక్షపాతంగా
వ్యవహరిస్తాను.
ఓకే, ప్రభుత్వం మరి అత్యంత వేగంగా అంటే
ప్రొసీజర్స్ సిస్టమ్స్ ఉంటాయి కాబట్టి నడుస్తుంది, డెఫినెట్గా న్యాయం జరుగుతుంది.
కేసు నడుస్తుంది, డెఫినెట్
కానీ కొంతమంది
బాబోయ్ సునీల్ అమాయకుడు, అమ్మోయ్ దళితుడి మీద ఇలా కేసులు
పెడతారా అని అనవసరంగా అన్యోన్యంగా ఉంటున్న వారి మధ్యన అక్కర్లేని కార్డు తీసి కొన్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు.
వర్గాల వారిని
కాబట్టి
వాళ్ళు ఏదో తెలియక
నిజంగానే ఈ పివి సునీల్ కుమార్ని మహానుభావుడని పాపం ప్రవీణ్ కుమార్ కూడా భ్రమించినట్టు ఇంకా చాలామంది ఇక్కడ భ్రమించి ఉండి
ఆ ఆర్ఎస్ అనుకుంటారని చెప్పి నేను ఈ తులసిబాబు వ్యవహారం, ఇంకో లాయర్కి ఇచ్చిన యాభై
రెండు లక్షల వ్యవహారం, లాయర్ పేరుతో ఇచ్చిన వ్యవహారం, మరి డెబ్బై ఐదు లక్షలు నైన్ లాజిక్ టెక్నాలజీస్ మీద ఒక దొంగ అకౌంట్ ఓపెన్ చేసిన వ్యవహారం క్లియర్గా.
వ్యవహారం అన్ని ఎవిడెన్స్
అలాగే మరి అగ్రిగోల్డ్ శాటిలైట్ మ్యాప్స్తో సహా చేసిన వ్యవహారం నాకు తెలియకుండా ఎవరు పొడిచాడంటే కుదరదమ్మా.
నువ్వే ఉన్నావమ్మా అప్పుడు అక్కడ. అన్ని వివరాలు
అందరికీ తెలుసు.
అగ్రిగోల్డ్ వాళ్ళు అడిగినా వాళ్ళకి
కళ్ళ ఎదురుగుండా కొట్టుకుపోతా ఉన్నా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి.
So everybody knows everything.
Enquiry is going on.
Seventeen A clearance
ఇచ్చారు.
తప్పు చేస్తే రాజైనా కమ్మ
అయినా రెడ్డి అయినా దళితుడైనా
దళితుడైనా ఒక్కటే. దళితుడికి ఒక న్యాయం, రాజు రెడ్డి కమ్మాలకు ఒక న్యాయం ఉండదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి ఎలా ఇన్నాళ్ళు సరే
సర్వీస్లో ఆ ఉద్యోగం ఏం చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారో నాకు తెలియదు.
కులాన్ని బట్టి న్యాయం
ఉంటుందండి,
ఎందుకు అలాంటి మాటలు? సో దయచేసి మీ వాచాలత, ట్వీట్లు, పైగా జంబూకుడి హత్యోదంతం, జంబూక వధ అని కూడా మీ ట్వీట్లో
మాట్లాడారు.
సరే, జంబూకుడి కథ అనేది చూడండి,
ఇంటర్పోలేషన్ అయినా జరిగిందో జరగలేదో తెలియని ఒక కథ రామాయణంలోని ఉత్తరాఖండలోని ఒక కథను తీసుకొచ్చి ఇప్పుడు ఇలాంటి అవినీతి ఆఫీసర్ని అతను చేసిన తప్పుల్ని రెడ్ హ్యాండెడ్గా ఇచ్చి
దాని మీద యాక్షన్
తీసుకుంటూ ఉంటే
ఒక కల్పిత గాథని రామాయణం
పోస్ట్ వాల్మీకి రామాయణంలో లేని ప్రాచుర్యంలో ఉన్న ఒక కల్పిత గాథ అయిన ఆ జంబూక వధని ఇంత అధికారి మీద సాక్ష్యాధారాలతో ఇస్తే ఆ చేస్తున్న ఆ ఎంక్వైరీని జంబూకుని శ్రీచేతిలో మరణించాడని చెప్పబడుతున్న
అవినీతి శ్రీరాముని జంబూకుని వధ గురించి మీరు మాట్లాడటం చాలా జుగుప్సాకరంగా, అసహ్యంగా,
దరిద్రంగా
ఉందండి ప్రవీణ్ కుమార్ గారు. దయచేసి ఎందుకుందో ఇంకా మీ మీద, అంటే మీకన్నా ఎటువంటి
బ్యాడ్ క్యారెక్టర్ను చూసి మరి ఆ గౌరవం ఉందా, మరి లేకపోతే నిజంగానే మీరు అర్హులో నాకు తెలియదు, కానీ మీరంటే నాకు గౌరవం ఉంది ఇంకా. దయచేసి ఇటువంటి వారి నుంచి దూరంగా ఉంటే
మీకు గౌరవంగా ఉంటుందని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ దుష్టులకి దూరంగా ఉండండి. మీరు ఎన్ని ఉడత ఊపులు ఊపినా you can't save him. Let us see. ఇక ముగించే ముందు తులసిబాబు గురించి, మరి ఆయన హైకోర్టుకి వెళ్ళాడు,
లోవర్ కోర్టుకి వెళ్ళకుండా
పని చేసుకోమన్నారు. మళ్ళీ లోవర్ కోర్టుకి వెళ్ళాడు, పని చేసుకోమన్నారు. మళ్ళీ హైకోర్టుకు వస్తున్నారు ఆయన, చూద్దాం. ఇక రేపు మరి అప్పుడు తప్పుడు రిపోర్ట్లు, దొంగ రిపోర్ట్లు ఇచ్చిన డాక్టర్ ప్రభావతి గారు, మరి ఆవిడని గతంలో నాలుగు ఐదు నోటీసులు ఇస్తే
కూడా వారు రాలేదు.
సుప్రీంకోర్టులో టెంపరీగా
మళ్ళీ విచారణ వచ్చే వరకు
బెయిల్ అంటే ఇక్కడ నెక్స్ట్ డే వచ్చారు.
సో దీన్ని
బట్టి ఆవిడ కావాలనే
అవాయిడ్ చేసినట్టుగా కోఆపరేట్ చేయలేదని మరి అర్థమైంది.
చూద్దాం రేపు ఐటెం నెంబర్ నైన్ సుప్రీంకోర్టులో.